ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యెషయా గ్రంథము నలభై ఏడవ అధ్యాయము పదవ వచనము. నీ చెడుతనమును నీవు ఆధారము చేసుకొని ఎవడును నన్ను చూడడని అనుకుంటివి, నేనున్నాను, నేను తప్ప మరి ఎవరునూ లేరని నీవు అనుకున్నట్లుగా నీ విద్యయు నీ జ్ఞానమును నిన్ను చెరిపివేసెను. ఈ మాటను బట్టి సర్వ మానవుల పట్ల దైవ సంకల్పము ఏమై ఉన్నది లేదా ఏమై ఉండవలెను అనే విషయము ఇక్కడ మనకి జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఇక్కడ గమనించినప్పుడు మూడు విషయాలు: ఎందుకు చెడుతనమును ఆధారము చేసుకున్నారు, ఎందుకు నన్ను ఎవరు చూస్తలేరు అనే ఆలోచనను, ఇదిగో నేనున్నాను, నేను తప్ప ఎవరును నాకు లేరు అనేటటువంటి గర్వమును, అంతేకాకుండా ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే విద్యా జ్ఞానము అనేది ఎందుకు మనిషిని చెడిపివేస్తూ ఉంటుంది అనేటటువంటి విషయాలను విశ్లేషించవలసిన, ఆలోచించవలసిన అవసరత ఎంతైనా ఉన్నది అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈ లోకంలో మానవుడు ఎంత పురోగతి సాధించినప్పటికీ, అభివృద్ధి చెందినప్పటికీ, విజయవంతమైనటువంటి ఆధునిక టెక్నాలజీని ఉపయోగిస్తున్నప్పటికీ ఒక ఆరోగ్యవంతమైన, ఒక విజయవంతమైన, ఒక ప్రయోజనకరమైనటువంటి జీవితాన్ని జీవించలేనటువంటి పరిస్థితిలో నేడు మానవుడు ఉంటున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకనగా ఈరోజు అంతరిక్షానికి మానవుడు వెళ్ళగలుగుతున్నాడు. ఈ సృష్టిలో దేనిని కనిపెట్టాలంటే దానిని కనిపెట్టడానికి పోరాడగలుగుతున్నాడు. కానీ తనలో ఉన్నటువంటి గర్వమును, అహంకారమును, నిర్లక్ష్య ధోరణిని, తనను చెడిపివేస్తున్న, పాడివే పాడు చేస్తున్నటువంటి స్థితిగతులను మార్చుకోగలిగినటువంటి స్థితిలో మానవుడు ఎదగలేకపోయినాడు అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే తన వ్యక్తిగత జీవితము, సామాజిక జీవితము, ఆధ్యాత్మిక జీవితంలో కూడా విద్య జ్ఞానము అనేది ఆ వ్యక్తి యొక్క భావనను పాడు కాకుండా తనను తాను కాపాడుకునేటటువంటి స్థితిలోనికి ఇదిగో మానవుణ్ణి ఉద్ధరించలేకపోతూ ఉంటుంది. దీనికి మొదటి కారణం ఏమిటి అనగా తనలో ఉన్నటువంటి ఆ విద్య జ్ఞానము అనేది అహంకారపూరితమైనటువంటి స్థితిలోనికి లేవనెత్తబడడం. తాను చదువుకున్నటువంటి చదువు కానీ, తాను ఆర్జించినటువంటి విద్య కానీ తనను తన స్థితిలో ఉంచకుండా గర్వంలోనికి తీసుకొని వచ్చినటువంటి, అహంకారంలోనికి తీసుకొని వచ్చినటువంటి స్థితి అతని పతనానికి అతనికే నాంది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే చెడుతనము నుండి, వ్యసనముల నుండి, గర్వము నుండి, అహంకారము నుండి బయటకు తీసుకొని రాలేకపోవచ్చున్నటువంటి పతనమవుతున్నటువంటి పరిస్థితికి ఇది ఏమి కారణమైంది అంటే అతని విద్య విహీనత కారణమైంది. అతని జ్ఞానము పనిచేయకపోవడము జ్ఞా కారణమైంది. అనగా తనలో ఉన్నటువంటి జ్ఞానము కానీ విద్య కానీ తన జీవితాన్ని కాపాడుకోలేకపోతూ ఉంటున్నాడు అనే విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇక్కడ మనం చదివినటువంటి వాక్య భాగమును, ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఇది బబులోను చరిత్రను గురించి చెప్పబడినటువంటి భాగముగా మనం చూడవచ్చు. ఎందుకంటే నాటి కాలములో బబులోను సామ్రాజ్యము అనేది ఎంతగానో ఉన్నతమైనటువంటి స్థితిలోనికి అనేక రాజ్యాలను జయించి ఎదిగినటువంటిదిగా, అనేక రాజ్యాలు తన స్వాధీనములో ఉన్నప్పుడు గర్వముతో నిండిపోయి తన యొక్క అధికారమును తను నింపబడినటువంటి ఆ పరిస్థితిని బట్టి వారి యొక్క జీవిత విధానము జయించినటువంటి రాజ్యములను బట్టి అహంకార భావముకు తీసుకొని వెళ్ళబడింది. గర్వముతో నింపబడింది. నిర్లక్ష్యముతో విర్రవీగుచు తాము పొందినటువంటి జ్ఞానము ద్వారా, తాము అనుభవిస్తున్నటువంటి విద్య ద్వారా మేము ఈ విధంగా అధికారాన్ని చేజిక్కించుకోగలిగినాము అనే గర్వంలోనికి వెళ్ళింది. కానీ అక్కడ వారి యొక్క గర్వము అనేది వారి జీవితంలో ఎంతగా ఉంది అంటే నా నన్ను ఎవరు ఏమీ చెయ్యలేరు అనేటటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయింది. సంతోషిస్తూ తన గొప్పతనమును నమ్ముకొని ప్రపంచంలో నా అంతటి జ్ఞానము కలిగిన వాడు ఎవడు లేడు అనేటటువంటి, నా అంత భద్రత కలిగిన వాడు ఎవడు లేడు అని, నన్ను ఎవరు చూస్తలేరు అని, నన్ను ఎవరు ఏమి చేయలేరు అని తన చెడుతనమునే ఆధారము చేసుకొని గర్వపడుతున్నటువంటి స్థితి ఇక్కడ జ్ఞాపకం చేయబడింది. తద్వారా దేవుడు అతని స్థితి ఏంటి, అతని పరిస్థితి ఏంటి అనే విషయాలను గురించి హెచ్చరిస్తూ, నిన్ను పాడు చేస్తున్నది ఏదో కాదు, నీ గర్వమే నిన్ను పాడు చేస్తూ ఉంటుంది, నీ విద్యనే నిన్ను పాడు చేస్తూ ఉంటుంది, నీ జ్ఞానమే నిన్ను పాడు చేస్తూ ఉంటుంది. నీవు అనుకుంటున్నావు, నీవు చేసేటటువంటి చెడుతనము అన్ని ఆధారము చేసుకొని ఎవ్వడు నన్ను చూస్తలేడు అనుకుంటున్నావేమో, నీవు జ్ఞానము కలిగి నేను ఇది చేస్తున్నానని అనుకుంటున్నావేమో, కానీ నువ్వు చేస్తుంది చెడుతనము అని గ్రహించలేని అంధకారం సంబంధమైనటువంటి అజ్ఞానమే. రెండవది, నేను తప్ప ఎవరు లేవరని నువ్వు అనుకుంటున్నావు. నా అంత గొప్పవాడు, నా అంత ఎదిగినవాడు, నా అంత గ తెలివితేటలున్నవాడు ఎవడు లేడు అని నీకు నీవు అనుకుంటున్నావు చూడు, అదే నిన్ను పాడు చేస్తుంది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. అందుకే నీ విద్య, నీ జ్ఞానమే నిన్ను పాడు చేస్తుంది, ఎవరో నిన్ను పాడు చేయవలసిన అవసరం లేదు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరులారా, స్నేహితులారా, నేడు కూడా మన మన జీవితాలను పరిశీలించినప్పుడు మన విద్య, మన జ్ఞానము అనేది లేదా మనం చేయుచున్నటువంటి చెడుతనము అనేది గ్రహించలేనటువంటి పరిస్థితి ఉంటే, గొప్ప విద్యావంతులము అని నిలకడలేనటువంటి స్థితిలోనికి మనం వెళ్ళిపోయిన వారమైతుంటే, నా అంత జ్ఞానవంతుడు లేడు అని గర్వముతో నింపబడినట్లయితే ఎవరో మనల్ని పాడు చేయవలసిన అవసరం లేదు. మనల్ని మనమే పాడు చేసుకుంటున్నటువంటి వారం. ఎందుకంటే మన అహంకారమే మనల్ని పాడు చేస్తుంది, మన గర్వమే మనల్ని పాడు చేస్తూ ఉంటుంది, మనకున్నటువంటి నేనే జ్ఞానవంతుడును అనేటటువంటి ఈగో మనల్ని పాడు చేస్తూ ఉంటుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఈ రోజుల్లో మనం అందరినీ గమనించినప్పుడు ఎక్కువగా మొత్తములో సమాజంలో అనేకమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నటువంటి వారిలో అనేక మంది జ్ఞానవంతులు ఉన్నారు. ఇది నాకు ఒక్కొక్కసారి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నప్పుడు బాధ కూడా అనిపిస్తూ ఉంటుంది. గొప్ప గొప్ప మేధావులుగా పిలువబడుతున్నవారు, గొప్ప గొప్ప జ్ఞానవంతులుగా పిలువబడుతున్నటువంటి వారు ఈరోజు ఎంతో క్లిష్టమైన బలహీనమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అందుకే మేమే జ్ఞానవంతులము, విద్యావంతులము అనుకొని గర్వముతో తమ జీవితాలను, కుటుంబాలను, విలువలను కోల్పోతున్నటువంటి పరిస్థితులను మనం ఈరోజు ఎందరినో చూస్తూ ఉంటున్నాం. ఈ సమాజంలో నేను ఏ విధంగా బ్రతకాలి, ఏ విధంగా గౌరవప్రదంగా జీవించాలి, ఏ విధమైనటువంటి జీవితము నలుగురికి ఆదర్శవంతంగా ఉంటుంది అనేది ఈ విద్య, ఈ జ్ఞానము అనేది నేర్పించలేకపోతూ ఉంటుంది.
నిజమే, చాలా జీవితాలను మనం పరిశీలించినప్పుడు ఇంకొక ఆలోచన మనం చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు విద్య అనేది మానవ విలువలను పెంపొందించలేకపోతూ ఉంటుంది, లేదా మానవ ఆ స్థితిగతులలో ఇదిగో కంట్రోల్, సెల్ఫ్ కంట్రోల్ను నింపలేకపోతూ ఉంటుంది. గర్వముకో ఈగోకో అలవాటు పడి ఏదో విధంగా తన జీవితాన్ని, తన యొక్క విలువలను కోల్పోతున్నటువంటి స్థితికి పడిపోతున్నటువంటి వ్యక్తులుగా ఉంటున్నారు. ఈ బబులోను దేశము కూడా అంతే, ప్రపంచంలో నేనే అనేటటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. అది ఏ స్థాయికి పడిపోయింది అంటే తన యొక్క విద్యను, తన యొక్క జ్ఞానమును, తాను పొందుకున్నటువంటి అధికారమును కాపాడుకోలేనటువంటి స్థితిలోనికి దిగజారిపోయి నేనే దేవుడను అనేటటువంటి అహంకారపూరితమైనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినప్పుడు అది తప్పక పతనమైనట్లుగా చరిత్ర మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ ఉదయకాల సమయమున ఈ మాట మనతో జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, నిన్ను పాడు చేయుచున్నది ఏమిటో నీవు నేను గ్రహించాలని ఈ మాట జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. మన అహంకారము, మన గర్వము, మన నిర్లక్ష్యము, మనం విర్రవీగుచున్నటువంటి స్థా ఆ స్థితిగతులు మనల్ని పాడు చేస్తూ ఉంటున్నాయేమో. మనల్ని మనం పరిశీలించుకొని నేనే అనే తత్వాన్ని వదిలి మన చెడుతనముని ఆధారం చేసుకొని ఇదే జ్ఞానము అనుకునే స్థితిగతిని మనం మార్చుకొని జీవించాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. ఈ మాట దేవుడు దీవించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఉదయకాల సమయమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మమ్మల్ని ఏదో చెరిపివేసలేదు, మమ్మల్ని మేమే చెరిపివేసుకుంటున్నాము. మా గర్వముతోనో, మా ఈర్ష్యతోనో, మా పగతోనో, మా నిర్లక్ష్యముతోనో, మా అహంకారపూరితమైనటువంటి ఆలోచనలతోనో ఇదిగో మమ్మల్ని మేము పాడు చేసుకుంటున్నటువంటి వారముగా, ఎవరు నన్ను చూస్తలేరు, నా జ్ఞానాన్ని ఎవరు పరిశీలించే అందుకునే స్థితిలో లేరు అనే స్థితిలో మేము పడిపోతూ ఉంటున్నామేమో. దయతో మమ్మల్ని కనికరించుమని, మన్నించుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. విలువలను కాపాడుకోగలిగిన, మానవత్వాన్ని కాపాడగలిగిన సామాజిక జీవితాలలో మేము అనేకులకు ఆదర్శవంతంగా జీవించగలిగిన స్థితిని మాకు దయచేయమని ఉదయకాల సమయంలో అనేక బిడ్డలను బట్టి ప్రార్థిస్తూ ఉంటున్నాం. కష్టములలోనూ, బాధలలోనూ, కన్నీళ్ళలోను, దుఃఖములోను శాంతి, సమాధాన, సంతోష, ఆనందములు కుటుంబంలో అనుభవించి పరి అనుభవించలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి బిడ్డలను అయ్యా దేవా ప్రభువా అని కన్నీళ్లు కారుస్తూ నీ వైపుకు చూస్తున్నటువంటి బిడ్డలను మీరే కనికరించి, దీవించి, ఆశీర్వదించి వారి కుటుంబాలలో, వారి జీవితాలలో శాంతి, సమాధాన, సంతోష, ఆనందములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.